హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్నేహితుడు దురాశపరుడిగా మారి తన సొంత స్నేహితుడిపై ఎలాంటి పగలేకపోయినా చంపాల్సి వచ్చింది. కానీ ఆ దురాశ అతని జీవితానికి ఎలాంటి శాపంగా మారిందో ఈ చిన్ని కథ నుంచి తెలుసుకుందాం. ఒకసారి గ్రామం నుంచి అజయ్, అమర్ అనే ఇద్దరు స్నేహితులు మంచి జీవితం గడపాలని పట్టణానికి వచ్చారు. ఆ ఇద్దరు ఎంతో కష్టపడి పనిచేసి ఒక హోటల్ను ప్రారంభించారు. ఆ హోటల్ వారు ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు రావటం మొదలయ్యాయి. కొద్ది సంవత్సరాల్లోనే హోటల్ మంచి పేరు ప్రఖ్యాతులు పొందింది. రోజు రోజుకి లాభాలు పెరుగుతూ ఆ ఇద్దరి జీవితం సుఖంగా మారింది. ఇద్దరూ ప్రతి నెల వచ్చిన లాభాన్ని చిరిసగం పంచుకుంటూ హాయిగా జీవిస్తున్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత అజయ్ మనసులో ఒక దురాశ పుట్టింది. ఈ అమర్ లేకుంటే ఈ లాభం మొత్తం నా ఒక్కడికే దక్కేది, నేనెందుకు ఈ డబ్బును పంచుతున్నాను అనుకుంటూ ఈ ఆలోచనలు అతన్ని మరింత దురాశపరుడిగా మార్చాయి. తన దురాశ కారణంగా అజయ్ ఒక దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. తన ప్రాణ స్నేహితుని పథకం ప్రకారం విషమిచ్చి చంపాడు. అమర్ మరణం తర్వాత ఆ హోటల్ పూర్తిగా తనదేనని ప్రకటించుకున్నాడు. తన స్నేహితుని పోగొట్టుకున్నందుకు అతనిలో ఎలాంటి బాధ కనిపించలేదు. దురాశ అతన్ని గుడ్డివాణ్ణి చేసింది. ఆ తర్వాత హోటల్ ద్వారా సంపాదించిన డబ్బుతో పట్టణంలో విస్తృతంగా భూములు కొనుగోలు చేశాడు. కొత్త ఇంటిని నిర్మించి అహంకారంతో జీవించడం ప్రారంభించాడు. అతని జీవితం సంతోషంగా ఉండడంతో అజయ్ ఒక అందమైన యువతిని వివాహం చేసుకున్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతనికి ఒక కుమారుడు పుట్టాడు. అజయ్ తన కుమారుడిని అత్యంత ప్రేమగా చూసుకున్నాడు. అతను పెద్దయ్యాక ఉన్నత చదువుల కోసం అతన్ని విదేశాలకు కూడా పంపించాడు. అయితే అనుకోకుండా కుమారుడు ఒక తీవ్రమైన వ్యాధితో బాధపడడం ప్రారంభించాడు. అతని చికిత్స చాలా ఖరీదైనది. తండ్రి తన కుమారుడిని కాపాడేందుకు తన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టసాగాడు. క్రమంగా అతని డబ్బు మొత్తం పూర్తిగా ఖర్చయింది. అజయ్ కుమారుడి ఆరోగ్యం కోసం తాను కొనుగోలు చేసిన అన్ని భూములను అమ్మాల్సి వచ్చింది. చివరికి తాను నిర్మించిన కొత్త ఇల్లు, తనకు ఎంతో డబ్బును సంపాదించిన ఆ హోటల్ను కూడా అమ్మాడు. ఈ విధంగా అతను పూర్తిగా పేదవాడిలా మారిపోయాడు. ఇలాంటి కష్ట సమయంలో కుమారుడి ఆరోగ్యం మరింత క్షీణించింది. అతని జీవితంలో చివరి క్షణాలకు చేరుకున్నాడు. ఆ సమయంలో కుమారుడు తన తండ్రిని పిలిచి, నాన్నగారు, నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. తండ్రి కన్నీటితో, నువ్వు నాకు ఇష్టమైన కుమారుడివి, నిన్నెలా మర్చిపోతాను అని ఏడుస్తూ అన్నాడు. అప్పుడు కుమారుడు చిరునవ్వుతో, నాన్నగారు, నేను మీ కుమారుని కాదు. నేను 20 సంవత్సరాల క్రితం మీ చేతుల్లో చనిపోయిన మీ స్నేహితుడు అమర్ని. మీరు నా సంపదను దోచుకుని అన్యాయంగా నన్ను చంపడం చాలా దారుణం. నేను నా హక్కుని తిరిగి పొందటానికి ఈ జన్మలో మీ కుమారుడిగా పుట్టాను. ఈ రోజుతో నా పని పూర్తయింది. ఇప్పుడు నేను తిరిగి వెళ్తున్నాను అని చెప్పాడు. కుమారుడు మాటలు విని అజయ్ షాక్ అయ్యాడు. తను చేసిన తప్పు గురించి తలుచుకుని మరింత పెద్దగా ఏడ్చాడు. గతంలో అజయ్ దురాశ ఇప్పుడు తన జీవితం పూర్తిగా నాశనమైందనే విషయాన్ని అతను స్పష్టంగా తెలుసుకున్నాడు. ఈ కథ మనకు ఒక బలమైన సందేశాన్ని ఇస్తుంది. పక్కవారిని మోసం చేయడం ద్వారా పొందే ఆనందం కొంతకాలం మాత్రమే. కానీ ఆ పాపం మనల్ని జీవితాంతం వెంటాడుతుంది. దురాశతో కూడిన సుఖం చివరికి పెద్ద మూల్యాన్ని చెల్లించక తప్పదు. మనం మనశ్శాంతిగా ఉండాలంటే నిజాయితీగా, న్యాయంగా జీవించాలి. ఇదే నిజమైతే మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి చిన్ని చిన్ని స్టోరీల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక చిన్న స్టోరీతో మీ ముందుకు వస్తాను.